ఇరవై నాలుగవ వర్ధంతి జరిగింది. ఈ వర్ధంతిలో రజక వృత్తిదారులు సంఘం రాష్ట్ర నాయకులు కోరట్ల శ్రీనివాస్ మాట్లాడుతూ కరెంటు ఉద్యమంలో ప్రాణాలు అర్పించినటువంటి అర్పించినందుకు ఈ రోజు పేద ప్రజలు ఉచిత కరెంటు పొందుతున్నారని, వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తున్నామని వాగ్దానం చేశారు. ఈ కార్యక్రమంలో రజక వృత్తిదారుల సంఘం జిల్లా నాయకులు ముసుగు వీరాస్వామి, కోరట్ల ప్రసాదు, బొడ్డు లచ్చయ్య, శ్రీరాములు, వెంకన్న, చిన్న వెంకన్న, ఎం శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
సత్తెనపల్లి రామకృష్ణ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల సంవత్సరం ఎనిమిదవ తారీఖు తొమ్మిదవ నెలలో ఈరోజు చనిపోవడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మీద కరెంటు ఛార్జీలు పెరిగిన దాని మీద వామపక్షాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్టు పిలుపులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర కన్వీనర్గా ఉంటూ హైదరాబాద్ కేంద్రంలో వారు పనిచేస్తున్నారు. ఆ సందర్భంలో మరి సిపిఎం పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు సత్తెనపల్లి రామకృష్ణ గారు కరెంటు ఉద్యమంలో ముందుండి పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటంలో సత్తెనపల్లి రామకృష్ణ గారికి గాయాలు కావటం, తర్వాత ఒక వారం రోజుల పాటు హైదరాబాద్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తర్వాత ఈరోజు ఇదే తారీఖున ఎనిమిదవ తారీఖు తొమ్మిదో నెల రెండు వేల సంవత్సరం చనిపోయి చనిపోవడం జరిగింది. మరి ఆ రోజు ఉన్నటువంటి chandrababu గారి ప్రభుత్వం మరి ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చలే, వారి కుటుంబానికి ఉద్యోగం ఇవ్వలేదు, తర్వాత ఎక్స్గ్రేషియా ఇవ్వటంలో కూడా లోపం జరిగింది. కాబట్టి సిపిఎం పార్టీ నుంచి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం తప్ప ఆ రోజు ఉన్నటువంటి chandrababu ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆదుకోలేదు. కాబట్టి వారి యొక్క ఆశయాల్ని కొనసాగించే దాంట్లో సత్తెనపల్లి రామకృష్ణ గారి ఆశయాలను కొనసాగించే దాంట్లో సిపిఎం పార్టీగా అదేవిధంగా రజక వృత్తిదారుల సంఘంగా మేము ముందుంటామని తెలియజేస్తూ వారికి ఈ సందర్భంగా ప్రగాఢ సానుభూతి సంతాప జోహార్లు తెలియజేస్తున్నాం.